Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తన గ్రంథము నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. మరి ఆయన ఏమంటున్నాడంటే, దేవుని యందు భయభక్తులు గల వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. మరి నీకు దేవుడు అంటే భయం ఉందా? భక్తి ఉందా? ఖచ్చితంగా దేవుడు నీ కోరికను నెరవేరుస్తాడు. దేవుని యందు కొంతమందికి భయం ఉంటది, దేవుడు అంటే భయపడతారు, కానీ భక్తి ఉండదు. కొంతమందికి భక్తి బాగుంటది, కానీ భయం ఉండదు, విచ్చలవిడిగా పాపాలు చేస్తూ ఉంటారు. నీకు భయము ఉన్నది, భక్తి ఉన్నది అన్నట్లయితే దేవుడు నీ కోరికను నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవుడు అంటే భయపడాలి, దేవుడంటే మనము భక్తి కూడా కలిగి ఉండాలి. ఆయనను ఆరాధించేవారిగా, స్తుతించేవారిగా, ప్రార్థన చేసేవారిగా మనము ఉండాలి. అలాంటి ఒక భక్తుల కోరికను దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఎలాంటి కోరికలు కోరుతారు వాళ్ళు? ఏమండి, దేవుని యందు భయభక్తులు గలవారిని వారు దేవునికి ఇష్టమైన కోరికలే కోరుతారు. కొంతమందికి విపరీతమైన కోరికలు, చెప్పలేని కోరికలు, ఆశలకు హద్దే ఉండదు. హల్లెలూయా. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివైతే, ప్రార్థించే వ్యక్తివైతే, బైబిల్ చదివే వ్యక్తివైతే, మందిరాన్ని ప్రేమించే వ్యక్తివైతే, నీవు మంచి విషయాలనే కోరుకుంటావు. ఆ విషయాలను దేవుడు నెరవేరుస్తాడు కూడా. ఆమేన్ కదండి. నాకు చక్కటి ఇల్లు కావాలి ప్రభువా, ఒక ప్రార్థన చేసుకోవడానికి గది కావాలి ప్రభువా, ఏమండి ఇంకా ఏదైనా కోరిక, మంచి కోరిక, నా జీవితం బాగుండాలి తండ్రి, నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా, నీ మంచి కోరికలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు కదండి. దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క కోరిక దేవుడు నెరవేరుస్తాడు. అంటే భయభక్తులు గల వారిని వారు మంచి కోరికలే కోరుతారు. అలాంటి కోరికలు కూడా దేవుడు నెరవేరుస్తాడు. మరి నువ్వు దేవునికి భయపడుతున్నావా? పాపానికి దూరంగా ఉన్నావా? దేవుడంటే భక్తి నీకున్నదా? అయితే దేవుడు నీ కోరికను నెరవేర్చి నిన్ను సంతోషింపజేయునుగాక. హల్లెలూయా. ఇంతవరకు మీరు ఏమి అడగలేదు, ఇప్పుడు అడగండి, నేను మీకు ఇస్తానని యేసు ప్రభు వారి శిష్యులతో అన్నట్లు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి అని ప్రభు చెప్పినాడు. నా నామంలో మీరు ఏం అడిగినా సరే నేను చేస్తానని ప్రభు చెప్పినాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు నామంలో అడగాలి, మనము భయభక్తులు కలిగి జీవించాలి. మన కోరికను, ఏమంటే మనం ప్రార్థననే కాదు, మన హృదయంలో ఉన్న కోరిక కూడా దేవునికి తెలుసు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా కోరికను ప్రభా, ఆశను నీవు నెరవేర్చి తృప్తిపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.